అందరికీ వందనాలు. ఇంతవరకు కొన్ని వీడియోలు ప్రార్థన కొరకు వీడియోలు చేస్తున్నాను. ఒక ప్రార్థన దేవుడు వింటాడు. నా దేవాది దేవుడికి కోట్లాది వందనాలు. ప్రార్థన విన్న దేవుడు చాలా గొప్పవాడు. Praise the Lord. ఈ వీడియో చూసిన అందరికీ ప్రైజ్ the lord. దావీదు కుమారుడిగా ఉన్న సొలొమోన్ మహారాజు ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే తగ్గించుకున్న ప్రార్థన, దేవుడి పని చేయాలని ఆలోచన కలిగిన ప్రార్థన, దేవుడి కోసం బ్రతకాలన్న ప్రార్థన, నేను బ్రతికి 10 మందిని బ్రతికించాలని ప్రార్థన, దేవుడి చిత్తము ఈ భూమి మీద నెరవేర్చాలని ప్రార్థన, ఎటువంటి కపటము లేని ప్రార్థన, ఎటువంటి స్వబుద్ధితో ఆధారపడకంట దేవునిపై ఆధారపడే ప్రార్థన. సొలొమోన్ మహారాజు గారు దావీదు కుమారుడిగా ఉండి దేవునికి ప్రార్థించే విధంగా దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిగా మారిపోయాడు. ఇంతకీ ఈ వీడియో చూసిన తల్లిదండ్రులారా, మీరు మీ బిడ్డలకి ఆస్తులు ఇస్తున్నారా, దేవుణ్ణి ఇస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. మీ బిడ్డలకి సెల్ ఫోన్ కొని ఇవ్వడం కాదు, ప్రార్థన నేర్పించండి. సెల్ ఫోన్ నువ్వు ఎంత డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళకి ఇచ్చిన ఆ సెల్ ఫోన్ వాళ్ళు జీవితాన్ని నాశనం చేస్తుంది, ప్రార్థనకు దూరం చేస్తుంది. ఓ తల్లిదండ్రులారా, దావీదు ప్రార్థన తన కుమారుడికి చెప్పిన మాటలు, దావీదు గారు, నా కుమారుడా, దేవుడు చిత్తం నెరవేర్చు, ఇదిగో నన్ను, నా కుటుంబాన్ని, నా రాజ్యాన్ని ముందుకు నడిపించిన ఆ దేవాది దేవుణ్ణి మొట్టమొదటిగా నీ మనసులో, నీ హృదయములో ఖచ్చితంగా నాటబడి ఉండాలి. ఆయన తలుచుకునే నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలి, ఆయన తలుచుకునే మందిరం కట్టించాలి. తండ్రి మాటకు లోబడిన కుమారుడిగా సొలొమోన్ మహారాజు గారు, ఆయన ప్రార్థన కూడా మనం విందాం. అయితే ఈ బైబిల్ గ్రంథంలో సొలొమోన్ మహారాజు గారు మొదటి రాజుల గ్రంథములో 3వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు చదువుతున్నాను. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనము నుంచి 9 వచనాలు చదువుతున్నాను. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరిగించుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్కపెట్టుటయు వారి విశాల దేశమును తనకి చేయుటయు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనులకు న్యాయము తీర్చగలవాడు ఎవ్వడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచన నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయుము. ఈరోజు ఒక భక్తుడికి చెప్తున్నాను, నువ్వు ఏమని ప్రార్థన చేస్తున్నావు? కొంతమంది, చాలామంది దేవుడు నాకు దర్శనమిచ్చాడండి, మందిరం కట్టమని అని అంటున్నారు. అలాంటి వ్యక్తులు సోషల్ మీడియాలో ఫోన్ నెంబర్లు పెట్టి, లేదంటే సంఘములో కొంతమంది భక్తుల్ని మందిరానికి ఎంత ఇవ్వాలి, ఫోన్పే నెంబర్లు యూట్యూబ్లో పెట్టి కొంతమందికి ఫోన్లు చేసి నా మందిరానికి స్టీల్ ఇవ్వండి, సిమెంట్ ఇవ్వండి. ఇది చాలా తప్పు, ఇది చాలా తప్పు. దేవుడు నీకు మందిరం కట్టమని చెప్పాడంటే నారిపోసిన వాడు నీరు పోయక మానడు. నీరు పోసిన తర్వాత దాన్ని కాడి బాగా తవ్వి ఇంకా నీళ్లు పోస్తాడు. చెట్టు చిగురింపజేసేవాడు ఫలాలు వచ్చినంత వరకు దాన్ని కాచి కాపాడే వ్యక్తిగా ఉంటాడు దేవుడు. ఈరోజు నీ యథార్థమైన ప్రార్థన ఉంటే నీ మందిరానికి కావలసినవి దేవుడే ఏర్పాటు చేస్తాడు, దేవుడే ఏర్పాటు చేస్తాడు. నేను ఒక చిన్న సాక్ష్యం చెప్తాను. ఒక దినము నాకు ఇంటద్ది కట్టుకోలేనంత పరిస్థితిలో ఉంటే ఎంతగానో ఏడ్చాను. ప్రభువా అన్నాను, నా బిలీవర్లో ఒక వ్యక్తి వారికున్న బంగారం తాకట్టు పెట్టి, నాకు తెలీదు, ప్రతిరోజు మాట్లాడుతూ ఉన్న లోదియమ్మ, ఎలీషారాజు, వీరు తెనాలి వెనకతల వేమూరులో ఉంటారు. నిత్యము మాట్లాడుతారు. రోజు మాట్లాడేటప్పుడు నా మాటలు వారికి అర్థమై, ఏమన్నా ఏమైంది, ఏమి లేదనన్నా. కొంచెం ఈరోజు ఈ నెల రెంట్ కట్టలేకపోయాను, దేవుడు ఏర్పాటు చేస్తాడు, కంగారేం లేదు, నన్ను ఎన్నుకున్నవాడు పోషిస్తాడు కదా అని చెప్పడం జరిగింది. వారు మాకేం చెప్పలేదు. సడన్గా అలా ఫోన్పే చేశారు. అనయా అన్నారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత తెలిసింది, అనయా మీ కొరకు కొన్ని డబ్బులు మేము దాచి ఉంచామన్నా, మమ్మల్ని దేవుళ్ళలోకి నడిపించేవారు, మాకు కౌన్సిలింగ్ ఇచ్చేవారు, మీరు ఇంత బాధపడుతుంటే మేము చూస్తూ ఉండలేకపోయాం, మా బంగారం తాకట్టు పెట్టి మీకేసామన్నా అన్నారు. మరలా అన్నారు, అన్నా వారం రోజుల్లోనే ఆ బంగారం విడిపించేసుకున్నామన్నా, నేను కూడా కొన్ని వస్తువులు ఉన్నాయి, ఆ వస్తువులు కూడా విడిపించుకోవడానికి దేవుడు సమృద్ధిస్తున్నాడన్నా అన్నారు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన ఒక్కటే దేవుడు వింటాడు. అయితే సొలొమోన్ మహారాజు గారు ప్రార్థన, నా ప్రార్థన విన్నాడు. అదే కదండి, బోల్డ్ సాక్ష్యాలు ఉన్నాయి నా జీవితంలో. మీరు శైలేష్ పాల్ గారి కోసం చాలామంది అనుకుంటున్నారు, మంచి బట్టలు వేసుకుంటారు, మంచి ఇంట్లో ఉంటారు. ఒక 5 సంవత్సరాలు రేకుల షెడ్లో ఉన్నాను. ఎండకి వానకి తడిచాను. వర్షం పడితే ఇల్లంతా కారిపోయేది. కిందన పరుపు మంచం కూడా లేదు. కిందన పరుపు వేసుకొని తెపాలలు పక్కన పెట్టి పడుకుండేవాడిని. ఒక 3-4 సంవత్సరాలు గిద్దలూరులో ఉన్నాను. ఒక 3-4 సంవత్సరాలు ఖమ్మంలో ఉన్నాను. ఒక సంవత్సరంన్నర కత్తిపూడిలో ఉన్నాను. కేసు నిమిత్తము ఖమ్మం నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి ఖమ్మము వెళుతూ ఉన్నాను. ఒక చెల్లాల గృహంలో ఉంటూ నేను నా భార్య అక్కడ ఉంటూ ప్రార్థన చేస్తూ ముందుకు వెళుతున్నాం. నా కేసు అయిపోగానే దేవుడు ఎక్కడికి నడిపిస్తే అక్కడికి వెళతాను. నా దేవుడి మీద మాత్రమే ఆధారపడుతున్నాను. ఎందుకంటే ఆ మంచి మాట కూడా కీర్తన గ్రంథంలో 55వ అధ్యాయంలో 22వ వచనం చదువుకోండి. నీ భారము ఆయన మీద వేస్తే నువ్వు ఎన్నడూ కదిలించబడవు, నువ్వు నీతిమంతుడి గుంపులోకి వస్తావు. దేవుడికి స్తోత్ర. మనుషుల మీద ఆధారపడితే బాధలు పడతావు. దేవుడి మీద ఆధారపడి ఉన్న దాంట్లో సంతృప్తిగా బ్రతికితే చాలు. నాకు ఎన్నో కోరికలు ఉన్నాయి, కారు కొనాలని, దేవుడు సేవ నిమిత్తము కేసు అయిపోగానే దేవుడి చిత్త ప్రకారం ఒక మందిరం పెట్టాలని, పేదవారికి వస్త్రాలు ఇవ్వాలని, కులమతాలు లేకుంటే ఎంతోమందికి అన్నం పెట్టాలని ఆశ.
ఇదే కోరుకున్నాను తప్ప నేను ఇంకేం కోరుకోలేదు. దేవుడు నాతో ఉంటే చాలు. అయితే సొలొమోను మహారాజు గారికి దేవుడు ప్రార్థన విన్నాక మీరు ఆ 3వ అధ్యాయము మొట్టమొదటి రాజుల గ్రంథములో ఏమైతే అడిగాడో, ప్రభువా నాకు సహాయం చేయి, బుద్ధి జ్ఞానం కావాలయ్యా, అయ్యా నేను ఈ ప్రజల్ని నేను వెళ్ళలేను ప్రభువా, నీ ప్రజల మధ్య నేను ఉన్నాను, దేవా నా ప్రార్థన విను, నా తండ్రికి సహాయం చేసేవాడివి, నాకు కూడా సహాయం చేసి ముందుకు నడిపించు. నాకు ఎంతమంది జనాల్ని ఎలా తీసుకువెళ్ళాలో నాకు తెలియటం లేదు. దేవుడికి ప్రార్థన చేసి దేవుడు పని చేయాలనే ఆలోచనలతో ప్రార్థన చేశాడు. ఈరోజు మందిరం కట్టాలని నీవు మోకాలేసి ప్రార్థన చేయి, దేవుడే కార్యం చేస్తాడు. ఎవరి దగ్గర నువ్వు అడిగి చీపైపోవద్దు, అన్యుల దగ్గర చీపవద్దు. నా నామము నిమిత్తము చూడండి, ఒక మాట ఉంటుంది, ఎవరైనా మనం ఎక్కడైనా చేయి చాపితే తప్పుగా కానీ మనం మాట్లాడి తప్పుగా కనిపించినా ఒక మాట ఉందండి. ఆ మాట నాకు చాలా గట్టిగా గుచ్చుకుంటుంది. భక్తులు ఎవరు కూడా అలా ఉండొద్దు. రోమా పత్రికలో 2వ అధ్యాయంలో 24వ వచనం, వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్య జనుల మధ్యన దూషింపబడుచున్నది. వద్దండి, మన బట్టి దేవుడు నామం దూషించబడకూడదు. నారి పోసిన వాడు నీరు పోయక మానడు. మోకాలేసి ప్రార్థన చేయండి. నీ మందిరానికి ఏం కావాలో ప్రార్థన చేయండి, అంతే. మీ మందిరంలో ఎవరో ఒకరిని ప్రేరేప కలిగిస్తాడు దేవుడు. మీ మందిరానికి కావలసినవన్నీ కూడా ఏర్పాటు చేస్తాడు దేవుడు. ఈ యొక్క ఒకటో రాజుల గ్రంథంలో, మొదటి రాజుల గ్రంథంలో 3వ అధ్యాయంలో మరి 7 నుంచి 9 వచనాలు మనం చూసాం. తర్వాత 10 నుంచి 15 వచనాలు మీరు చదువుకుంటే దేవుడు ఏం చేశాడో తెలుసా? గొప్పగా మరి సొలొమోను మహారాజు ప్రార్థన విని ఏం చేశాడో నేను చదువుతున్నాను, వినండి. 10వ వచనము, సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయను గనుక దేవుడు అతనిని ఇలాగే సెలవిచ్చును, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువులు ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఇలాగే అడిగినందున నీ మనవి అంగీకరించి ఉన్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను.
పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడునూ ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతయు ఇమ్మని అడుగక పోయినను నేను వాటిని నీకు ఇచ్చుచున్నాను. దేవుడికి స్తోత్రం. ఐశ్వర్యము అడగలేదు ఆయన. దేవుడు ఐశ్వర్యమును, దేవుని జ్ఞానమును, 13వ వచనం, మరియు నీవు ఐశ్వర్యమును ఘనతయు ఇమ్మని అడుగకపోయినను నేను వాటిని నీకు ఇచ్చుచున్నాను. ఘనత కూడా ఇచ్చాడంటండి. 91వ కీర్తన ఉంటుంది, ఆ మాట చూడండి. ఘనత 91వ కీర్తన మంచి మాట ఉంటుంది. దేవుడు సొలొమోను మహారాజుని ఎంతగానో ఇచ్చించేశాడు. 91వ కీర్తనలో, ఇది మోషే గారి కీర్తన. దీంట్లో ఈ మాట మీకు చూపిస్తున్నాను. దేవుడు బిడ్డలు అంతగా ఉంటారంట. 91వ కీర్తనలో 14వ వచనం, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామాన్ని ఎరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరిచెదను. దేవుడు నామమును ఎరిగి నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను ఘనపరిచే వ్యక్తిగా ప్రజలందరూ నిన్ను మంచి సేవకుడిగా గుర్తిస్తారు, దేవుడు బిడ్డగా గుర్తిస్తారు. గుర్తుంచుకో, ఇలాంటి ప్రార్థన కావాలి. ఈ ప్రార్థన ఎంతమంది ఇలాంటి ప్రార్థన చేయాలనుకుంటున్నారో అందరినీ కూడా దేవుడు అందరినీ కూడా దీవిస్తాడు. స్వార్థమైన ప్రార్థన విడిచిపెట్టండి. దేవుడిలో ఆశ, దేవుడి పని చేయాలి, దేవుడి కొరకు బ్రతకాలి అనే ప్రార్థన చేయండి. ఖచ్చితంగా మీ ప్రార్థన వింటాడు. God bless you all. Praise the Lord.